Nigha T V news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
అందరూ మీడియా ప్రతినిధులందరికీ కూడా ఆ, ధన్యవాదాలు ఈ యాన్యువల్ ప్రెస్ మీట్కి రావడం కోసం. అండ్ అలాగే ఈ న్యూ ఇయర్ ఈవ్లో ఏం పోలీస్ ఆ, ఆ, ఏర్పాటు చేయడం జరుగుతుంది థర్టీ ఫస్ట్ నైట్కి, దాని గురించి కూడా బ్రీఫింగ్ చేయడం జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ ఫోర్లో చూస్తే ఆ, కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో చాలా ముఖ్యమైన ఈవెంట్స్ కూడా జరిగింది. స్టేట్ మొత్తం కూడా జరిగింది, అలాగే ఇక్కడ కూడా జరిగింది. ముఖ్యంగా మాకు parliamentary elections last year general assembly elections అయితే ఈసారి పార్లమెంటరీ ఎలక్షన్స్ జరిగింది. దాంట్లో ఆ, పోలీస్ కమిషనరేట్ సిబ్బంది అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ వేరే డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో కూడా ఇది చాలా ప్రశాంతంగా చేయడం జరిగింది. అలాగే అది కాకుండా కొన్ని ఫెస్టివల్స్, ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈసారి కూడా గణేష్ ఉండొచ్చు, రంజాన్ ఉండొచ్చు, అలాగే మిలాద్, ఇవి అన్నిటికీ కూడా ఆ, అన్ని రిలీజియన్స్ ఫెస్టివల్స్ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ముఖ్యంగా కమ్యూనల్ హార్మనీ ఉండాలని, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా స్మూత్గా జరిపించడంలో కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ సిబ్బంది అందరు కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఈ సంవత్సరం చూస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మన మేజర్ ఫోకస్ ఏరియాస్ వచ్చేసి law and order, especially peace peace ఉండాలని, సొసైటీలో సమాజంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉండకూడదు, అన్ని కమ్యూనిటీస్ కూడా కలిసి ఆ, ఉండాలని అదే ప్రయత్నంలో ఉన్నాము. దాని భాగంగా మనము విజిబుల్ పోలీసింగ్ పైన ముఖ్యంగా ఆ, మన ఫోకస్ పెట్టాము. అలాగే ఎన్ఫోర్స్మెంట్, తర్వాత ఆ, ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్, శాండ్ ఉండొచ్చు, పీడిఎస్ రైస్ ఉండొచ్చు, ఎక్సైజ్ కేసెస్ ఉండొచ్చు, ఇవి అన్నిటిపైన కూడా ముఖ్యంగా దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత ఎకనామిక్ అఫెన్సెస్, ఇప్పుడు నేరం జరిగిన ట్రెండ్స్ చాలా వరకు మారింది. ముందు ఒక టైప్ ఆఫ్ క్రైమ్ ఉంటే ఇప్పుడు కొద్దిగా చేంజింగ్ సొసైటీతో డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్స్ కూడా చేంజ్ అవుతుంది క్రైమ్ ట్రెండ్స్. దీంట్లో ముఖ్యంగా ఎకనామిక్ అఫెన్సెస్ చూస్తే land related documents, fake documents సృష్టించి కేసెస్ కూడా చాలా వరకు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే జాబ్ ఫ్రాడ్స్, వీసా ఫ్రాడ్స్ అవి అన్ని కేసెస్ కూడా పెట్టడం జరిగింది. బ్యాక్ బ్యాక్ సైబర్ క్రైమ్స్ పైన కూడా ఈ ఈ సంవత్సరం మా చాలా వరకు మా ఫోకస్ ఉండేది. అండ్ ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ పైన కూడా మనము ఫోకస్ పెట్టాం. అది కాకుండా ప్రజలకి దగ్గర ఉండేట్లాగా పోలీస్ కూడా చాలా వరకు మన రెగ్యులర్గా community connect initiatives like village visits, ward visits, టౌన్లో ఎక్కడ కూడా మన S Is, staff, inspectors, A C P rank వరకు కూడా ఈ విలేజ్ మీటింగ్స్, వార్డ్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి అవేర్నెస్సే కాకుండా అక్కడ లోకల్ ఇష్యూస్ ఏముండి అది కూడా తెలుసుకొని దానిపైన పోలీసింగ్ ఫోకస్ పెట్టారు. అడ్మినిస్ట్రేషన్ వస్తే ఈసారి ఆల్మోస్ట్ మాకు త్రీ హండ్రెడ్ ఫార్టీ నైన్ కొత్త రిక్రూట్ పీసీస్ జాయిన్ చేశారు. సో ఇది మాకు చాలా పెద్ద స్ట్రెంగ్త్ అయింది. ఎందుకంటే ముందు మనము almost forty four percent vacancy almost సంవత్సరం మొత్తం కూడా ట్వంటీ ఫోర్ జనవరి నుంచి నవంబర్ వరకు చూస్తే ఫార్టీ ఫోర్ పర్సెంట్ వేకెన్సీతో మేము మా పోలీసింగ్ చేసాం. అది చాలా కష్టమైన విషయం, ఎందుకంటే అందరికీ ఓవర్ స్ట్రెస్ అయింది. అయినా కూడా అందరు మా సిబ్బంది ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ కాకుండా చాలా వరకు కష్టపడి పోలీసింగ్ డెలివర్ చేశారు. ఏం సర్వీసెస్ ఉంటే ఏమైంది, ఈ ఈ నవంబర్లో మాకు three hundred forty nine recruit P Cs join అయ్యారు. దీంతో ఒకేసారిగా మాకు సెవెంటీన్ పర్సెంట్కి వచ్చేసింది ఇంకా వేకెన్సీ. ఒక టైంలో ఫార్టీ ఫోర్ పర్సెంట్ వేకెన్సీ ఉండగా ఇప్పుడు సెవెంటీన్ పర్సెంట్కి వచ్చేసింది. సో ఇది చాలా మాకు చాలా స్ట్రెంగ్త్ అయింది. అలాగే ఈ కొత్త చట్టాలు వచ్చింది, న్యూ క్రిమినల్ లాస్, దీంట్లో కూడా మన ట్రైనింగ్ సెషన్స్ కంటిన్యూస్గా చేసుకొని మా సిబ్బంది అందరికీ కూడా కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరిగింది. ఇది ఇవి అన్ని స్ట్రెంగ్త్ పెరిగినప్పటికీ మేము ఇంకా మా పెట్రోలింగ్ సిస్టమ్స్ అవి అన్నీ కూడా మా పోలీసింగ్ స్ట్రాటజీస్ ఈ నవంబర్ నుంచి ఇంకా పెంచడం జరిగింది. సో అది కాకుండా మన సిబ్బంది సంక్షేమం కోసం ఇవి మీరు చూసుకోవచ్చు, చాలా వరకు ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. మా వెల్ఫేర్ పోలీస్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ బాగుండాలని కూడా ఇక్కడ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ తర్వాత వాళ్ళ కోసం కొన్ని స్టెప్స్ కూడా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మీరు చూస్తే డయల్ హండ్రెడ్ కాల్స్ ఈ సంవత్సరంలో almost forty six thousand one ninety one dial hundred calls మొత్తం కమిషనరేట్ పరిధిలో రిపోర్ట్ కాల్స్ వచ్చింది మనకి. ప్రతిదానికి కూడా మన వాళ్ళు dial hundred system activate active ఉండి అన్నిటికీ కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్స్ మాకు ఉండే eighteen law and order police stations, అలాగే ఉమెన్ పిఎస్ ఇవి అన్నీ కలిసి మాకు almost eighteen thousand six hundred twenty five petitions police స్టేషన్తో report వేయడం జరిగింది. సెంట్రల్ కంప్లైంట్ సెల్ అంటే మన పోలీస్ కమిషనరేట్లో హెడ్ క్వార్టర్స్లో ఉండే కంప్లైంట్ సెల్లోనే three thousand one twenty one petitions కూడా రిసీవ్ చేయడం జరిగింది. Total F I Rs, free registration of F I Rs పైన మేము ఆల్మోస్ట్ జనవరి ఫస్ట్ నుంచి కూడా మా సిబ్బందికి వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. చిన్న క్రైమ్ రిపోర్ట్ అయినా కూడా అది అన్నీ కూడా రికార్డ్లో రావాలా, రిజిస్టర్ అవ్వాలా. సో అదే కాకుండా ఎనీ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్లో కూడా రెగ్యులర్ ఎఫ్ఐఆర్స్ కూడా పెట్టడం జరిగింది. Almost seven thousand twenty seven F I Rs ఈ సంవత్సరం రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ మేము ఫైనలైజ్ చేసే cases almost five thousand one hundred and eighty కేసెస్లో కూడా ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్స్ కానీ ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఇది మీరు ఆ బ్రేకప్ చూసుకోవచ్చు ట్వంటీ ట్వంటీ త్రీ అండ్ twenty ఫోర్లో కంపారిజన్లో. ట్వంటీ త్రీలో ఫోర్టీన్ థౌజండ్ పిటిషన్స్ వస్తే ఈసారి ఎయిటీన్ థౌజండ్ పిటిషన్స్ వచ్చింది. అలాగే సెంట్రల్ కంప్లైంట్ సెల్ కమిషనరేట్లో థర్టీన్ హండ్రెడే వస్తే ఈసారి ఆల్మోస్ట్ త్రీ టైమ్స్ అంటే three thousand one twenty one petitions receive చేయడం జరిగింది. దాంట్లో మీరు చూస్తే ఆ బ్రేకప్లో ఎక్కువగా twenty three percent economic offences అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ల్యాండ్ ఇష్యూస్, లేకపోతే జాబ్ ఫ్రాడ్ కేసెస్, స్ట్రాటజీస్ కూడా మారాల్సి వస్తుంది. సో ఇది మీకు అది breakup. Highest reported crime twenty twenty ఫోర్లో economic offences. Second graph second diagram చూస్తే క్రైమ్ రిడక్షన్ హెడ్స్ ఎక్కడెక్కడ మాకు తగ్గింది చూస్తే murder thirty three percent down అయింది, తగ్గింది. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే యాక్సిడెంట్స్లో డెత్ ఉండే కేసెస్ కూడా nine point three seven percent three six percent తగ్గింది. ఇవన్నీ డౌన్ అయింది, తగ్గింది. Robbery and dacoity cases thirty eight percent reduce అయింది. రయటింగ్ ఫార్టీ ఫోర్ పర్సెంట్ తగ్గింది. స్నాచింగ్ థర్టీ పర్సెంట్ తగ్గింది. సో ఇవి అన్నీ కూడా అంటే ముఖ్యంగా మాకు తెలిసిన మేజర్ హెడ్స్ ఎక్కడెక్కడ కొంత ఇష్యూస్ జరగవచ్చు, అవి అన్నీ కూడా ఈ హెడ్స్లో క్రైమ్ ఈ సంవత్సరం తగ్గింది. నెక్స్ట్ ఇకనామిక్ అఫెన్సెస్, ఎందుకంటే అదే ఫోకస్ పెడుతున్నాం, మాక్సిమం అదే ఇంక్రీజ్ కాబట్టి చూస్తే ముఖ్యంగా బ్రాడ్గా మూడు categories: land related cases, chit fund cases, job fraud cases. ఇవే ఎక్కువగా రిపోర్ట్ అవుతుంది. కానీ ఇదే ఎక్కువ పబ్లిక్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ల్యాండ్ రిలేటెడ్ కేసెస్లో fake documents, fake boundaries, false documents create చేసి ఫాల్స్ హౌస్ నంబర్స్ తీసుకోవడం, ఇవి అన్నింటిలో కూడా హండ్రెడ్ థర్టీన్ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అవ్వడం జరిగింది. దాంట్లో హండ్రెడ్ సెవెంటీ నైన్ మందికి అరెస్ట్ చేసాం మేము as per the procedure of law. అది కాకుండా దీంట్లోనే మీరు చూస్తే హండ్రెడ్ థర్టీన్ ఎఫ్ఐఆర్స్లో ఫేక్ బౌండరీ సంబంధి కేసెస్ సిక్స్టీ కేసెస్ ఉంది. సో ఇది మీకు ల్యాండ్ రిలేటెడ్ కేసెస్ డేటా. అలాగే చిట్ ఫండ్ పైన కూడా ఫోకస్ పెట్టాం మేము ఈసారి. కొన్ని major chit fund companies like Akshara, Kanakadurga chit funds పైన కూడా కేసెస్ నమోదైంది చూస్తే టోటల్గా, అండ్ అదర్ కేసెస్ కూడా, అదర్ కంపెనీస్ కూడా దీంట్లో ఫిఫ్టీ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది.
దాంట్లో సిక్స్టీన్ అరెస్ట్స్ చేసాము. ముఖ్యంగా దీంట్లో ఈసారి డైరెక్టర్స్ కూడా ఎవరెవరు చిట్ ఫండ్ కంపెనీ డైరెక్టర్స్కి నైన్ నైన్ మెంబర్స్కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ చిట్ ఫండ్ కంపెనీ డైరెక్టర్స్కి ఉండే ఏమేమి ఆస్తులు ఉంది, వాళ్ళది ప్రాపర్టీస్, వాళ్ళది రిలేటెడ్ అకౌంట్స్ ఏముంది, అవి అన్నీ కూడా లిస్ట్ అవుట్ చేసి గవర్నమెంట్ కూడా అది అన్ని అటాచ్మెంట్ కోసం రాయడం జరిగింది. సో that అది protection of financial depositors deposit కంపెనీస్లో ఎవరెవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి ఈ చట్ట ప్రకారంగానే మనకి ఇది గవర్నమెంట్కి కూడా ఈ ప్రాపర్టీస్ లిస్ట్ అవుట్ చేసుకొని అది గవర్నమెంట్కి రాయడం జరిగింది. సో అది ప్రాసెస్ అయితే ఫర్దర్గా కూడా దానికి లాజికల్ ఎండ్కి తీసుకుంటాము. జాబ్ ఫ్రాడ్ కేసెస్ చూస్తే thirty three percent false jobs ప్రామిసెస్తో లేకపోతే ఏదో ఫేక్ రిక్రూట్మెంట్ చూపించి అవి అన్ని థర్టీ త్రీ కేసెస్లో ట్వంటీ సెవెన్ మందికి అరెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎన్ఫోర్స్మెంట్ మాకు చాలా ఫోకస్ ఉండేది ఈ సంవత్సరము, మెయిన్లీ ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన. ముఖ్యంగా చూస్తే sand cases twenty three twenty four comparison చూస్తే చాలా వరకు మా ఎన్ఫోర్స్మెంట్ మా సిబ్బంది అందరు కూడా డే నైట్ కష్టపడి ఎన్ఫోర్స్మెంట్ పైన, అది లా అండ్ ఆర్డర్ పోలీస్ ఉండొచ్చు, అలాగే క్రైమ్ ఉండొచ్చు, టాస్క్ ఫోర్స్, స్పెషల్ పార్టీస్ అందరు కూడా దీనిపైన ఫోకస్ పెట్టారు. Last year twenty seven cases register అయితే శాండ్ పైన ఈసారి six hundred ten cases register చేయడం జరిగింది. Then accused one last year one twenty nine అయితే ఈసారి one one nine eight accused thousand nine one ninety eight అక్యూజ్డ్కి arrest చేసి ఆ వెహికల్స్ కూడా మీరు చూస్తే seven hundred ninety seven vehicles seize చేయడం జరిగింది. ఇది ఓన్లీ శాండ్ కేసెస్. అలాగే నార్కోటిక్స్ మీకు అందరు తెలుసు, స్టేట్ మొత్తం కూడా నార్కోటిక్స్ పైన ఫోకస్ ఉంది కాబట్టి దాంట్లో కూడా మన కేసెస్ థర్టీ నైన్ రిపోర్ట్ అయింది, ఎయిటీ ఫైవ్ మంది అరెస్ట్ చేస్తాం. అండ్ క్వాంటిటీ ఆఫ్ గాంజా కూడా ఈసారి almost one twenty eight kgs N D P S కేసెస్లో క్వాంటిటీ సీజ్ చేయడం జరిగింది. గ్యాంబ్లింగ్ కేసెస్లో కూడా అలాగే there has been a rise దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో నైంటీ వన్ కేసెస్ అయితే ఫైవ్ నైంటీ త్రీ అక్యూజ్డ్కి కూడా దీంట్లో సైట్ చేసి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ పీడిఎస్ కేసెస్ కూడా ఈసారి కొంత ఫోకస్ ఉండేది. దీంట్లో చూస్తే పది కేసెస్లో లాస్ట్ ఇయర్ ఉంటే ఈసారి నైంటీ నైన్ కేసెస్ అయింది. ట్వంటీ టూ మంది లాస్ట్ ఇయర్ అరెస్ట్ అయితే ఈసారి వన్ ఎయిటీ నైన్ మంది అయ్యారు. అలాగే six vehicles last year seize అయింది, ఈసారి నైంటీ సిక్స్ వెహికల్స్ సీజ్ అయింది. దాని కింద గ్రాఫ్ చూస్తే క్వింటల్స్లో last time five fifty three quintals అయితే ఈసారి almost eight times that quantity four thousand two hundred eighty nine quintals P D S rice seize చేయడం జరిగింది కేసెస్లో. అలాగే ఎక్సైజ్ యాక్ట్ కేసెస్ కూడా మీరు చూసుకోవచ్చు, ఈసారి ఎక్కువ కేసెస్ పెట్టడం జరిగింది. అలాగే క్వాంటిటీ ఆఫ్ సీజర్ కూడా four thousand two fifty seven ఉంది compare to two six four one last year. Next ట్రాఫిక్ అండ్ రోడ్ సేఫ్టీ ఇది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ కాకుండా వేరే స్టేక్ హోల్డర్స్ కూడా ఇన్వాల్వ్ చేయడానికి మనం ప్రయత్నం చేసాము. ఎస్పెషల్లీ కార్పొరేషన్ లిమిట్స్లో కూడా మూడు కన్వర్జెన్స్ మీటింగ్ కాన్సెప్ట్ సిటీస్లో ఎలా ఉంటుంది, అలాగే ఇక్కడ కూడా కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని stake holders, municipal corporation, R and B, R T C, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వీళ్ళందరికీ కూడా దాంట్లో భాగస్వామ్యం చేసుకొని అందరు కలిసి పనిచేయాలని కన్వర్జెన్స్ మీటింగ్ కమిషనరేట్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదే కాకుండా ఆటో డ్రైవర్స్ డేటాబేస్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. జనవరి నుంచి అది ట్రాఫిక్ వింగ్ వాళ్ళు దానిపైన ఫోకస్ పెట్టారు. ఎందుకంటే చాలా వరకు ఆటోస్ నడుస్తుంది కాబట్టి వాళ్ళు డ్రైవర్స్ డేటాబేస్ కోసం. హెవీ వెహికల్ రెస్ట్రిక్షన్ నోటిఫికేషన్ ఈసారి ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే heavy vehicles work hours, regular work hours లోపల రాకుండా వాళ్ళు బైపాస్లో వెళ్ళాలని ఒక హెవీ వెహికల్కి రెస్ట్రిక్షన్ పెట్టడం పెట్టుకుంటూ ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే హుజురాబాద్, గంగాధర్ ఇక్కడ అన్ని కూడా ట్రాఫిక్ డిటాచ్మెంట్స్ అడిషనల్గా పెట్టడం జరిగింది. ముందు ఓన్లీ కరీంనగర్ టౌన్లో ట్రాఫిక్ వింగ్ పనిచేసింది, ఇప్పుడు ట్రాఫిక్ డిటాచ్మెంట్ చేసి హుజురాబాద్ గంగాధర్లో కూడా పెట్టడం జరిగింది. ఫిఫ్టీ ఎన్క్రోచ్మెంట్ డ్రైవ్స్ టౌన్లోనే చేయడం జరిగింది. అలాగే వేరే చోట కూడా చేశారు ట్రాఫిక్ వింగ్ వాళ్ళు. ఫైవ్ జంక్షన్స్లో కొత్త సిగ్నల్స్, ఆల్రెడీ సిగ్నల్స్ ఉండేది బట్ దానికి యాక్టివేట్ చేయడం జరిగింది ఫైవ్ జంక్షన్స్లో. అలాగే రోడ్ సేఫ్టీ కూడా చాలా వరకు మెజర్స్ తీసుకున్నాము. అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ముఖ్యంగా ఈసారి కొద్దిగా regular irregular number plate, drunk and డ్రైవింగ్లో convictions రావడానికి సో that deterrence ఉంటుందని, అలాగే మైనర్ డ్రైవింగ్ పైన ఫోకస్ పెట్టాం. ముఖ్యంగా కింద చూస్తే మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్లో డీడీ కేసెస్లో ట్వంటీ త్రీలో ఫిఫ్టీ త్రీ ఇంప్రిజన్మెంట్స్ అయితే ఈసారి హండ్రెడ్ ఫార్టీ సెవెన్ మందికి జైలు శిక్ష పడింది డీడీ కేసెస్లో. ఫిఫ్టీ త్రీ లాస్ట్ ఇయర్ అయితే almost three times that figure ఈసారి వాళ్ళకి జైలు శిక్ష పడింది డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్లో. అలాగే మిగతా డేటా కూడా మీకు అక్కడ కనిపిస్తుంది.